Hi friends, welcome to my channel Maddy Media. ఈరోజు మనం శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం వంశధార నదీ తీరంలో గల పవిత్ర దేవాలయం శ్రీముఖలింగేశ్వర ఆలయానికి దర్శనానికై విచ్చేసాం. ఇక్కడ శివుడు విప్ప చెట్టు తొర్రకు ముఖం దాల్చి శ్రీముఖలింగేశ్వరుడిగా వెలిశాడు. ఈ ఆలయం క్రీస్తుపూర్వం ఎనిమిదవ శతాబ్దంలో చోడగంగదేవర త్రిలింగాధిపతి శ్రీమద్ అనంతవర్మచే నిర్మాణం జరిగింది. ఆ తర్వాత కాలంలో పర్లాకిమిడి మహారాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఈ ఆలయం పూర్తిగా రాతి కట్టడం, ఆలయంపై అద్భుతమైన శిల్పాలు చెక్కబడి ఉంటాయి. ఇక్కడ ప్రధాన ఆలయానికి చుట్టూ అష్టదిక్పాలకులచే ప్రతిష్ఠ చేయబడిన అష్టలింగాలు దేవాలయాలతో పాటు చుట్టుపక్కల ఒకటి తక్కువ కోటి లింగాలను దేవతలు ప్రతిష్ఠించారని భక్తులు విశ్వాసం. అలాగే ఈ ఆలయంలో దుండి గణపతులు, కుమారస్వామి, సాక్షి గణపతుల ఆలయాలు కూడా ఉంటాయి. మరియు చండికేశ్వరుడు కూడాను ఉంటాడు. ఇది వాయుదేవుడు స్వయంగా ప్రతిష్ఠ చేసినటువంటి వాయువేశ్వరుని దేవాలయం. అలాగే వరుణదేవుడు ప్రతిష్ఠించినటువంటి వరుణీశ్వరుని దేవాలయం ఇది. శ్రీముఖలింగేశ్వర ఆలయం చుట్టూ ఈ అష్టదిక్పాలకుల దేవాలయాలు ఉంటాయి. అలాగే దేవేంద్రుడు ప్రతిష్ఠ చేసినటువంటి ఇంద్రేశ్వర ఆలయం కూడా ఇక్కడే ఉంటుంది.
ఈ క్షేత్ర ప్రాంగణంలో ప్రధాన ఆలయానికి ఎడం వైపున డుండి గణపతుల ఆలయం ఉంటుంది. అక్కడ మనకి డుండి గణపతులు మనకు దర్శనం ఇస్తారు. డుండి గణపతుల ఆలయం ఎదురుగా ప్రధాన ఆలయంపై సాక్షి గణపతుల వారి విగ్రహం చెక్కబడి ఉంటుంది. భారతదేశంలోనే అత్యంత పురాతనమైన ఆలయాల్లో ఒకటిగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం ప్రస్తుతం పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. ఈ ఆలయానికి శ్రీ మహావిష్ణువు పద్మనాభగిరిపై క్షేత్ర పాలకునిగా ఉన్నాడు. ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు.
ఈ క్షేత్రంలో శివుడు ముఖం దాల్చిన శివలింగం ఆకారంలో మనకు దర్శనమిస్తాడు. అలాగే దాని ఎదురుగా పాతాళంలో శివలింగం ఉందని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలను మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. నాలుగో రోజు చక్ర స్నానాలతో ముగిస్తారు. ఈ ఆలయ విశిష్టతను, స్థల పురాణాన్ని ఇక్కడ పూజారిని అడిగి తెలుసుకుందాం.
ప్రేక్షకులకు నమస్కారం. ఉత్తర కోస్తాలో శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం srimukhalingam అనే గ్రామంలో విప్ప చెట్టు తొర్రకి ముఖం దాల్చి శివుడు వెలిశాడు. ఆ కథ ఇప్పుడు చెప్పుకున్నా. ముందుగా దీని శంకుస్థాపన గురించి తెలుసుకుందాం.
చోళ మహారాజుల కాలంలో ఫస్ట్ కామానరహ, సెకండ్ కామానరహ, థర్డ్ కామానరహ అనే ముగ్గురు రాజులు ఉండేవారు. ఫస్ట్ కామానరహ రాజు పరిపాలనా కాలంలో ఒక నిరుపేదకి కాశీ విశ్వనాథుడు కాశీ విశ్వనాథుడు కల్లో కనబడి, నువ్వు ఉన్న చోటన నేను ముఖం దాచి వెలుస్తున్నాను, నా ఆలయ ప్రతిష్ఠ నా ఆలయ నిర్మాణానికి రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకి శంకుస్థాపన చేయమని కల్లో చెప్తాడనమాట. నేను చూస్తే నిరుపేదను, భార్య బిడ్డల్ని పోషించుకునే పరిస్థితిలో కూడా లేను, అలా ఆడితే నాతో నువ్వు పరిహాసం ఆడుతున్నా అని చిన్న చిరునవ్వు నవ్వుతాడు ఆయన. అది కాదు బాబు, నిజమే, నువ్వు శంకుస్థాపన చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకో, సాయంత్రం నాలుగు గంటలకి, తెల్లవారుజామున నాలుగు గంటలకి నీ ప్రమేయం లేకుండానే అన్నీ సమకూరుతాయి అని ఎప్పుడైతే ఆకాశవాణి పలుకు వినపడుతుందో అప్పుడు వెంటనే లేచి స్నానపానాదులు చేసి శంకుస్థాపన నిమిత్తం అన్ని ఏర్పాట్లు చేసుకుంటాడు. తెల్లవారుజామున నాలుగో గంటకి బంగారు కాసులు ఆకాశం నుంచి కురుస్తాయన్నమాట. శివపార్వతుల గు గుర్తులతోటి, త్రిశూలం గుర్తులతోటి, పార్వతీదేవి గుర్తులతోటి. ద్వాపర యుగంలో వామదేవ మహర్షి లోక కళ్యాణార్థమై విష్ణుయాగాన్ని చేయడానికి సంకల్పించుకొని ఇక్కడ ఇది గోవిందారణ్యంగా, ఇక్కడున్న అరణ్యము గోవిందారణ్యంగా ప్రసిద్ధి చెందింది. ఆ గోవిందారణ్యంలో ఉన్నటువంటి విప్ప చెట్టు దగ్గర మహావిష్ణు యాగం చేస్తారన్నమాట లోక కళ్యాణార్థం. అందరి దేవతలకి ఆహ్వానాలు పంపిస్తాడు. కిన్నెర, కుంపురుష, నాగ అందరి దేవతలకి ఆహ్వానాలు పంపిస్తే అందరి దేవతలు వస్తారు, హాజరవుతారు. ఒక్క వర్గం దేవతలకి ఒక్క పని హ్యాండిల్ చేస్తారట. కిన్నెరలకి ఒక పని చేస్తే, గంధర్వులకి ఒక పని, నాగులకి ఒక పని చేస్తారు. అలాగనే గంధర్వులకి ఏంటంటే యాగానికి సరిపడినటువంటి సమిధుల గురించి అడవులకి పంపిస్తాడు. అడవులకి వెళ్ళి యాగాలకి సరిపడే సమిధుల గురించి వాళ్ళు తిరుగుతుంటే అక్కడ ఉన్నటువంటి కోయ స్త్రీలు కొంతమంది నగ్నంగా, కొంతమంది ఆకులు కట్టుకుని ఉంటారు. అక్కడ ఉన్న కొండ జాతి ఆది మానవుల స్త్రీలు అనమాట. ఆది మానవులు ఈ గంధర్వులను చూసి వ్యామోహితమవుతారు, వ్యామోహితపూరితమవుతారు. గంధర్వుల అందాన్ని చూసి వాళ్ళు వ్యామోహంలోకి దించిస్తారు ఈ గంధర్వులు. వీళ్ళకి తెలియదు. వీళ్ళు ఏంటంటే అన్నం పుణ్యమంటే ఎరగరు. వాళ్ళు ఏంటంటే ఇంచుమించు సమితుల కన్నా వెళ్తారు. వాళ్ళు సమితిలో వెతుకుతున్నప్పుడు గంధర్వుల స్త్రీలు స్త్రీలు ఎదురే వీళ్ళకి వ్యామోహంలో దించేస్తారు. వీళ్ళేటట్టు సమితుల విషయం వచ్చిన పని విషయము మర్చిపోతారు, ఆ కామాందన మునిగిపోతారు అనమాట. ఈ వామదేవ మహర్షి అందరికీ ఆహ్వానిస్తాడు, అందరికీ పిలుస్తాడు అనమాట. ఎవరెవరికి ఏ పనుల నిమిత్తము పంపిస్తాడో అందరికీ పిలుస్తాడు. గంధర్వాయ స్వాహ అని అనేసరికి గంధర్వులు అక్కడికి రారు. దివ్య దృష్టితో చూస్తాడు. దివ్య దృష్టితో చూస్తే ఆ తాలూకా కోయ స్త్రీలతోటి వ్యామోహాలన నిమగ్నమైపోతాడు. వ్యామోహాలన నిమగ్నమైతే ఆయన అంటే, మీరు ఏ ఏ కోయ స్త్రీలతో అయితే వ్యామోహంలో నిమగ్నమయ్యారో ఆ కోయ జాతి మీకు వచ్చిన కాకాన్ని శపించిస్తాడు అనమాట. శపిస్తే గంధర్వులు కదా, గంధర్వులు ఈయన పాదాల మీద పడితే నా శాపానికి తిరుగులేదు బాబు, నాకు నేను శపించడమే కానీ దానికి నాకు రెమెడీ ఏంటి తెలీదు, విముక్తి తెలీదు. నేనంటే బ్రహ్మలోకానికి వెళ్తారు. బ్రహ్మలోకానికి వెళ్తే ఎలాగైనా వామదేవ మహర్షి శపించారంటే వామదేవ మహర్షి శాపానికి తిరుగులేదని అంటారు. విష్ణుమయ అయితే నేను చేయలేను, నా చేతిలో నేను లేదు. బ్రహ్మ దగ్గరికి వెళ్తే బ్రహ్మ చేతిలో నేను లేదు, నా చేతిలో కూడా లేదు. అప్పుడు శివలోకానికి శివుడి దగ్గరికి వస్తే నేను అక్కడ కలియుగ ప్రారంభంలోన విప్ప చెట్టు తొర్రకి ముఖం దాచి వెలుస్తాను. ఆ ముఖ దర్శనం అయిన వెంటనే మీ శాపాలు మీరు తొలగిపోయి మీ మీ లోకాలకు చేరిపోతారు. అంతవరకు అనుభవించవలసిందే, అంతకు మించిన గత్యంతరం లేదని శివుడు చెప్తాడు. చెప్తే సరే అలా అలా అని కాలయాపన అవుతుంటుంది. చిత్తి అనే స్త్రీ ఏంటంటే కాశీ నడక యాత్రకని బయలుదేరుతాడు. నడిచి కాశీ యాత్రకని బయలుదేరుతుంది. బయలుదేరితే సాయంత్రం సంధ్యా సమయంలో నాలుగు నాలుగున్నరకి టైంకి విప్ప చెట్టు దగ్గర చేరుతుంది. ఇక్కడ ఉన్న విప్ప చెట్టు దగ్గరికి చేరుకుంటుంది. నడిచి అలసిపోయినందువల్ల అక్కడ విశ్రాంతి తీసుకోవడానికి ఒక అరగంట గంట ఉంటే చీకటి పడిపోద్ది. అక్కడ అందరూ చేరుతారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చామని ఆ రా దానికి ఏంటంటే చిత్రసేనుడనే ఒక రాజు ఉండేవాడు అంట. చిత్రసేనుడనే ఈ ప్రజలు ఏంటంటే వాళ్ళ రాజు దగ్గరికి వెళ్ళి ముక్కు మొఖము పరిచయం లేని స్త్రీ వచ్చిందండి, ఎక్కడి నుంచి వచ్చిందో మాకు తెలియదు అంటే ఆ రాజుగారు ఏంటంటే సపరివార సమేతంగా వచ్చి ఈమెకి ఇంటికి తీసుకెళ్తాడు. అన్ని విధాలుగా అతిథి మర్యాదలు చేస్తాడు. చేసి ఆ తర్వాత ఒక దగ్గర కూర్చుని పెట్టి నీ పేరేంటమ్మా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ తాలూకా బయోడాటా మొత్తం అడుగుతాడు అనమాట. అడిగితే మౌనం వహించిస్తుంది. తన పేరు ఏదో చెప్తుంది చిత్తాన్ని. నేను కాశీ యాత్ర అని బయలుదేరానండి, ఇక్కడికి వచ్చేసరికి చీకటి పడిపోయింది, ఈ రాత్రికి ఇక్కడ ఉండి రేపు తెల్లవారి వెళ్ళిపోతాను అని అంటది అనమాట. అయితే ఆ రాత్రికి కాశీ విశ్వనాథుడు ఆమె నువ్వు ఏ చెట్టు కింద అయితే, ఏ విప్ప చెట్టు కింద అయితే కూర్చున్నావో, విశ్రాంతి తీసుకున్నావో అదే విప్ప చెట్టుకి ముఖం దాల్చి వెలుస్తున్నాను. నీకు ఏ రాజు అయితే ఆశ్రమే ఆశ్రమం ఇచ్చారో అదే రాజుని వివాహం చేసుకొని అక్కడే శ్రీమ శ్రీనివాసం ఏర్పరచుకొని చెప్తాడనమాట. చెప్తే సరే అని కళ వృత్తాంతాన్ని పూర్వీకులు ఏంటంటే ఎవరికి చెప్పేవాళ్ళు కదనమాట. అలాగనే తన మనసులోనే ఉంచుకునేవాళ్ళు. ఆ తర్వాత రాజుగారు అడుగుతారు, ఒక నెల అవుద్ది, రెండు నెలలు అవుద్ది, మూడు నెలలు అవుద్ది, సంవత్సరం అవుద్ది, మూడు సంవత్సరాలు అవుద్ది. మరి ఆశ్రమం ఇచ్చిన వాళ్ళు అడగకూడదు కదా అన్న ధర్మాన్ని పాటిస్తాడు. ఆ తర్వాత అడుగుతాడు, అమ్మ నువ్వు ఏంటంటే ఒక రోజు ఉండే ఒక రాత్రి ఉండే తర్వాత రోజు తెల్లవారింటికి వెళ్ళిపోతామన్నావు, నీ తాలూకా అంటే మనుషుల్ని పంపించి సాగనంపిస్తానంటే మీరు నన్ను వివాహం చేసుకోవాలి అని అంటది అనమాట. అంటే నాకు ఇంతకు ముందు ఒక భార్య ఉందమ్మా, నాకు ఇంతకుముందు వివాహమైంది, రాజులు ఎన్ని వివాహాలైనా చేసుకోవచ్చు, నన్ను ధర్మము తప్పి మాట్లాడడం లేదు, రాజధర్మం అనుసారమే మాట్లాడుతున్నాను, రాజు అన్న తర్వాత ఎన్ని వివాహాలైనా చేసుకోవచ్చు అంటే సరేలే అని పెద్ద భార్య అనుమతి తీసుకొని ఈ చిత్తి అనే ఆమెకి వివాహం చేసుకుంటాడు. పెద్ద భార్య పేరు చిత్కల అనమాట. చిత్కల చిత్తి. అప్పుడు జీవనాధారం ఏంటంటే విప్ప చెట్లు అనమాట. ఆ ప్రాంతంలో ఉన్న విప్ప చెట్లే జీవనాధారంగా ఉండేవి. విప్ప పువ్వులు ఇచ్చి తనకి కావలసిన వస్తువులు వస్తు మార్పిడి కింద తీసుకోవాలి. వస్తు మార్పిడి వస్త్రాలు అయితే వస్త్రాలు, బంగారం అయితే బంగారము, వెండి అయితే వెండి, కూరగాయలు అయితే కూరగాయలు, బియ్యం అయితే బియ్యం, ఏదైతే వస్తు మార్పిడి చేసుకుంటారు అనమాట. అలాగనే ఒక ఒక చెట్టు ఏంటంటే ఇద్దరు భార్యకి పంచాడు అనమాట. ఒక్కమ్మ పెద్ద భార్యకి, ఒక్కమ్మ చిన్న భార్యకి. పెద్ద భార్య ఏంటంటే శుచి తడి మడి అటు లేకుండా ఇంచుమించు ముఖమైనా కూడా సరే కడుక్కోకుండా వెప్ప పూలు కోసేది, ఆమెకి వెప్ప పూలు రాలేదు. ఈ చిన్న భార్య ఏంటంటే ఆ ఉన్న చెట్టు దగ్గర ఉన్న పుట్టకి అలికి ముగ్గు వేసి పూజ చేసి రాజు చిత్కలాను రాజుగారు ఇద్దరు వెళ్తారు. ఇద్దరు వెళ్తే ఆమె ఏంటంటే పంచభక్ష పరమాణాలతో పెడుతుంది, పరమాణాలతో పెడుతుంది. ఇద్దరు ఒకే చెట్టు పువ్వులతోనే కదా మనము జీవనాధారం చేసుకుంటున్నాము అన్న ఆలోచన మనసులోనే వస్తుంది అనమాట. మనసులో వస్తే సరే రెండోసారి వెళ్తుంది, రెండోసారి ఆ సావుకారుతోనే తగ్గు పెడుతుంది. ఆ పువ్వులు ఇచ్చే సావుకారుతో, వస్తు మార్పిడి చేసే సావుకారుతో, బాబు మేమిద్దరము ఒకే చెట్టు పువ్వులు ఇస్తున్నా, ఆమెకు ఒకలాగా నాకు ఒకలాగా చూస్తున్నా, అది కాదమ్మా ఆమె ఇచ్చినవి బంగారు పువ్వులు, ఇకమ్మ చూడమ్మా ఆమె చేతిలో పెడితే బంగారు పువ్వులు, నువ్వు ఇచ్చినవి విప్ప పువ్వులమ్మ, విప్ప పువ్వులు తగ్గట్టుగా నీకు ఇస్తున్నాను, బంగారు పువ్వులు బంగారు పువ్వులకి తగ్గట్టుగా ఆమెకి ఇస్తున్నాను, నాలోన దోషం ఎట్లేదమ్మా అని అంటే సరేనండి రాజుగారితో ఇక్కడ తగ్గుపడుతుంది. నాకు విప్ప పువ్వులు కొమ్మ ఇచ్చావు, ఆమెకు బంగారు పువ్వులు కొమ్మ ఇచ్చావు ఏంటి అని కొత్త కొత్త భార్యని మోజుతోటి బంగారు పూలు కొమ్మ ఆమెకి ఇచ్చావు అని తగ్గు పెడితే, సరే దేంట్లోనే ఏముంది, మీరిద్దరు కొమ్మలు మార్చుకోండి అని మళ్ళీ కొమ్మలు మార్చింది. మళ్ళీ కొమ్మలు మార్చితే భక్తి ఎక్కడ ఉందో మహిమ కూడా అక్కడ ఉంటుంది. ఆమె మళ్ళీ యథావిధిగా వచ్చింది. రాజు ఏంటంటే ఈ తాలూకా అందరికీ కలహానికి కారణం ఈ చెట్టు అని చెట్టు పూర్తిగా నరికేస్తాడు. చెట్టు నరికేస్తాడనమాట. చెట్టు నరికేసేటప్పుడు అప్పుడు అగ్నిజ్వాలలు ప్రజ్వలిస్తాయి. ఆ అగ్నిజ్వాలకి రాజు మూర్చపోతాడు. మూర్చపోతే ఈ తాలూకా పెద్ద భార్య ఏంటంటే ఈ ఈమె నా ఎక్కడి నుంచో వచ్చింది, నా భర్తకి మందు పెట్టి చంపేసిందని ఆ తాలూకా కొండలను అందరినీ ఆదిమానాలు అందరినీ చేకూర్చి దాని మీదకి ఆ చిన్న భార్య మీదకి కత్తులు కటారాలు కర్రలు అవన్నీ పట్టుకొని వెళ్తాడు అంట చంపడానికి. అప్పుడు అగ్నిలో చెయ్యి పెట్టి అగ్నిలో మొత్తం చుట్టూ అగ్గిమంటలు చాటగా ఆ తాలూకా మొదుల్ని మొదలు భాగాన్ని పట్టుకుంటుంది అనమాట.
చిన్న భార్య.
ఆ చిన్న భార్య అన్యదాసరనాథ తమేవ శరణమమ్మ తస్మాత్ కారుణ్య భవేన రక్షణ. కొంత సమయం తర్వాత ఆ మంటలు ఆరిపోయి తేజోవంతమైన ప్రకాశవంతమైన కిరణాలు వస్తాయన్నమాట. ఆ కిరణాలకి ఈ రాజుకి ఒక్కసారి మూర్ఛించి మెలుకుంటే ఆ రాజు ఆ తాలూకా కొత్తగా నరకగా మిగిలిన భాగం ఉంటుంది కదా, ఆ భాగానికి ముఖం దాచినట్టు ముఖం కనబడుతుంది. చెవి ఆవు చెవి, గోకర్ణం అంటే ఆవు చెవి, ఆవు ముక్కుతోటి అలాగే ముఖం కనబడుతుంది. ఆ ముఖ దర్శనం అయిన వెంటనే ఈ గంధర్వులకి వాళ్ళ వాళ్ళ రూపాలు వచ్చి వాళ్ళ వాళ్ళ లోకాలకి వెళ్ళి తెలియజేస్తే అందరూ అందరు దేవతలు వచ్చి వాళ్ళ వాళ్ళ పేర్లతోనే ప్రతిష్ఠించారు. ఇక్కడ అష్టదిక్పాలకులు అనమాట. ఈ ఈ తాలూకా గ్రా చుట్టూ విస్తీర్ణం పదిహేను కిలోమీటర్లలో ఒకటి తక్కువ కోటి లింగాలు ప్రతిష్ఠించారు. కోటి లింగాలు కూడా పూర్తి అయిపోయినా ఒకటి తక్కువ కోటి లింగాలు ప్రతిష్ఠించేసరికి సూర్యోదయం అయినట్లు. దేవతాకాలం అన్న ప్రకారము సూర్యోదయం అయిన తర్వాత లింగ ప్రతిష్ఠ జరగకూడదు, అక్కడితో ఆగిపోయింది. ఆ తర్వాత ఇక్కడికి రండి చెప్తాను. ఆ తర్వాత ఆ తాలూకా పుట్టలోన బంగారు హంస ప్రవేశిస్తుంది. బంగారు హంస ఆ పుట్టలోకి జరపడుతుంది అన్నమాట. అనేటంటే రాజభటులు పంపిస్తాడు. ఈ బంగారు హంస ఎక్కడికి వెళ్ళిందో చూడమని. ఆ రాజభటులు ఏంటంటే ఆ ఆ బంగారు హంసని వెంబడిస్తూ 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 ఆ చెట్టు తొర్ర ఎదురుగా ఒక శివలింగాన్ని పాతాళంలో చూస్తారంట. ఆ తాలూకా హంస బంగారు హంస శివలింగం వరకు చేరుస్తుంది. వారికి ఈ శివలింగము పాతాళం ఉంది. దీని మీద వాసుకి తక్షక చైవ ఐరావత ధనంజయ కర్కోటక శంఖపాలు అనంత శేషదేవత అని వా ఎనిమిది రకాల నాగులు ఉంటాయి. ఎనిమిది రకాల నాగులు వాసుకి వాహనం వృషభో వాసుకి కంఠభూషణం అని వాసుకి అనే నాగుని కంఠభూషణంగా ధరిస్తాడు ఆయన. ఈ వాసుకి అనే నాగు ప్రొటెక్షన్గా ఉంటుంది, దుష్ట శక్తులకి ప్రొటెక్షన్గా ఉంటుంది. ఉపన్యాసం ఉంది. ఈ వెప్ప చెట్టు త్వరలో పోసేటటువంటి గంగా అభిషేకం, నీళ్ళు అభిషేకం అన్నీ అభిషేకం తాలూకా ద్రవాలన్నీ చుక్క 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 ఈ తాలూకా శివలింగం మీద పడతాడు, డ్రాప్ డ్రాప్ డ్రాప్. ఆ తర్వాత మిగతా జల మిగతాది మొత్తం ఆ చండికేశ్వరుడు గర్భం నుంచి వచ్చేస్తుంది అన్నమాట. ప్రతినిత్యం చుక్క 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 పడుతుంటుంది దీని మీద. ఇది పాతాళంలో ఉండదు ఈ శివలింగం, ఇక్కడికి చేరుస్తుంది అనమాట ఆ బంగారం అంశ వల్ల. అప్పుడు ఇక్కడ ఒక శివలింగం అని వాళ్ళకి గుర్తిస్తాడు రాజు. అప్పుడు చోళ మహారాజు కాలం.